జై భీమ్ భారత్ పార్టీని గ్రామ గ్రామాల్లో బలోపేతం చేసి జగ్గంపేట నియోజకవర్గంలో గెలుపు దిశగా ప్రయత్నం చేస్తామని ఆ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వల్లూరి సత్యానందం అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ అధినేత జడా శ్రావణ్ కుమార్ తనను అభ్యర్థిగా ప్రకటించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా ఆయనకు కృతజ్ఞతలు తెలియజేశారు. రాబోయే ఎన్నికల్లో గెలుపొందేందుకు గ్రామ గ్రామాన పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్తామని అన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు వల్లూరి సత్యానందం, జై భీమరావు భారత్ పార్టీ హైకోర్టు న్యాయవాది. జడా శ్రావణ్ కుమార్ గారు నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా జగ్గంపేట నియోజకవర్గానికి నియమించారు. ప్రత్యేకమైన కృతజ్ఞతలు జడా శ్రావణ్ కుమార్ గారు తెలియజేస్తున్నాను. అదేవిధంగా జడా శ్రావణ్ కుమార్ గారి దృష్టి తీసుకెళ్లిన ఎంపీ అభ్యర్థి ఏనుపల్లి కృష్ణ గారు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా జడా శ్రావణ్ కుమార్ గారు మా మీద ఇచ్చిన ఏదైతే నమ్మకం ఉందో జై భీమరావు భారత పార్టీ ఈ జెండాను ప్రతి గ్రామానికి పరిచయం చేసి మా ఓటకు మరి మీ ఎన్నికల కమిషన్ కోర్టు గుర్తు ఇచ్చింది. ఆ కోర్టు గుర్తుపై వేసి మరి జడా శ్రావణ్ కుమార్ గారి పార్టీని గెలిపించవలసిందిగా కోరుతున్నాను జగ్గంపేట నియోజకవర్గం ప్రజలందరినీ కూడా. అదేవిధంగా పేద ప్రజల గురించి మా హైకోర్టు న్యాయవాది వాదిస్తూ ఉన్నారు. కోడికత్తి సీన్ విషయం కానివ్వండి, దస్తగిరి కానివ్వండి, ఈ కేసులన్నీ కూడా మరి అనంతబాబు కేసు విషయం ఏదైతే ఉందో కాకినాడలో సుబ్రహ్మణ్యం కేసు విషయం కానివ్వండి, అన్నింటిలో కూడా మరి విజయంగా కోర్టు నుంచి విజయకేతన ఎగరవేశారు. అదేవిధంగా శిక్ష పడే రీతిగా ఈ ప్రభుత్వాన్ని బుద్ధి చెప్తున్నారు. మరి ఈ యొక్క కోర్టు గుర్తుపై వేసి మరి జై భీమరావు భారత పార్టీని గెలిపించవలసిందిగా కోరుతున్నాను. మరొకసారి మీడియా మిత్రులందరూ కూడా జగ్గంపేటలో మాకు సహకరించవలసిందిగా మీ అందరిని కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాను.